ఓలా జరంత ఆగు రాగురి, జరంత ఆగి జరంత మన వీడియోలు కూడా జరంత చూడుర్రుల్లా. అందరు ఎట్లున్నారు, మంచిగా ఉన్నారా? అందరు ఎట్లున్నారు అన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Welcome back to my YouTube channel tunisha stories and vlogs and welcome back to another my new video. ఇవాళ ముచ్చట ఏంటంటే మా ఊర్లో మేము పోచమ్మ తల్లి బోనాలు అయితే సెలబ్రేట్ చేసుకుంటున్నాం అనేసి మీకైతే నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కదుల్లా. సో పోచమ్మ తల్లి సెలబ్రేషన్స్కి సంబంధించిన వ్లాగ్ అయితే మీకు కంటిన్యూ అవుతుంది ఈరోజు, చూసేయండి. చూసే ముందైతే మన వీడియోకి లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. అలాగే ఇలాంటి మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని కాస్త సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అవునులా చెప్పడం మర్చిపోయాను, అందరికీ పోచమ్మ తల్లి బోనాల శుభాకాంక్షలు. అవును, ఇంతకీ మీ ఊర్లో మీరు పోచమ్మ తల్లి బోనాల సెలబ్రేషన్ చేసుకుంటారా లేదా అన్నది కామెంట్ చేసేయండి. ఇంట్లో మనం చిన్న పూజ చేసుకుంటేనే హౌస్ క్లీనింగ్ అయితే కంపల్సరీ చేసుకుంటాం కదా, అట్లాంటిది ఇంట్లోకి వెళ్ళి బోనం చేసుకొని పోచమ్మ తల్లికి తీసుకుపోతున్నామంటే ఇంకెంత క్లీన్ చేసుకోవాలి చెప్పండి. అందుకే లేవగానే నేనైతే హౌస్ క్లీనింగ్ అయితే స్టార్ట్ చేసేసినాను. లేవగానే స్టార్ట్ చేసిన పనులు అనడం కంటే పనులు ఉన్నాయని తొందర లేచిన అనడం అయితే కరెక్ట్ సెట్ అవుతుంది. సో నేనైతే ఇక్కడ ఇల్లు అయితే దులుపుతున్నాను. ఇంకా బయటనైతే మొత్తం నిన్ననే దులిపేసి నిన్ననే ఊడ్చిన, అదైతే నిన్న వీడియోలో మీరు చూసిర్రు కదా. సో ఈరోజు మార్నింగ్ లేచి జస్ట్ ఆకులు అవి ఉంటే ఊడ్చేసినాను. ఆకులు అయితే ఊడ్చినాను కానీ బయట బండలకైతే మట్టి ఇట్లా పట్టుకొని ఉంది. ఎందుకంటే ఇంట్లో అసలు ఎవ్వరు లేరు కాబట్టిగా ఊడ్చే వాళ్ళు లేక ఇంకా ఇల్లు అయితే వర్షాకాలం కదా, సో పక్కన ఆర్ఎంపీ డాక్టర్ అయితే రెంట్కుంటారు. బండ్లు ఇట్లా పైకి వచ్చినట్టు ఉన్నాయి, నాకు తెలియదు కానీ నేను అనుకున్న దాని ప్రకారం అయితే అట్లా అచ్చులు పడ్డాయి అనమాట, బండ అచ్చులు. అట్లా బండ్లన్నీ పైకి తీసుకురావడం వల్ల మొత్తం బురదకి ఆ బండలకంతా మట్టి ఘోరంగా పట్టుకుంది. ఎక్కడ చూసినా వర్షాకాలం కదా, మొత్తం అసలు పురుగులు ఎక్కడ చూసినా కూడా అన్ని పురుగులే. ఇంకా నేనైతే మొత్తం క్లీన్ చేసిన, అయినా కూడా మార్నింగ్ లేచేసరికి మళ్ళీ పురుగులు స్టార్ట్ అయినాయి. అక్కడక్కడ అక్కడక్కడ గుంపులు గుంపులుగా పురుగులు అవుతున్నాయి. మళ్ళీ మార్నింగ్ నిన్న ఎంత టైం పట్టిందో మార్నింగ్ కూడా ఉడవడానికి నాకు అంతే టైం పట్టింది. సో మార్నింగ్ అంతా నేను ఊడ్చేసి ఇంక ఇంట్లో పనులు అయితే చేస్తున్నాను. ఇప్పుడైతే బయట కడగాలి, ఇంకా బయట కడిగి ముగ్గేయడము ఇంకా అదంతా ప్రాసెస్ ఉంది. బట్ ఏంటిదంటే పైపు రావట్లేదు, పాత పైపు అయితే ఖరాబ్ అయిపోయింది ఉల్లా. సో కొత్త పైపు తీసుకురావడానికి భగత్ బాబు అయితే షాప్కే వెళ్ళిండు. ఇంకా భగత్ బాబా ఆ పైప్ తీసుకొచ్చే లోపు నేనైతే ఇంక ఇంట్లో క్లీనింగ్ చేద్దాం అన్నట్టుగా ఇంట్లోనైతే క్లీనింగ్ అయితే స్టార్ట్ చేసేసినాను. ఇల్లు అయితే బూజు దులపడం అయితే పోయినసారి పోచమ్మలకు దులిపినా, మళ్ళీ పోచమ్మలు అయిపోయినాక మళ్ళీ దివాళికే దులిపినా, మళ్ళీ దివాళి అయిపోయి ఇప్పుడు దగ్గర దగ్గర తొమ్మిది పది నెలలు అవుతుంది కదా, మళ్ళీ ఇప్పుడు పోచమ్మలకు దులిపినా, ఇప్పుడు పోచమ్మలు అయిపోయినాక మళ్ళీ దివాళికి. ఎందుకంటే మా ఇంట్లో మేమైతే కంపల్సరీ సెలబ్రేట్ చేసుకునేటి అయితే పోచమ్మ తల్లి బోనాలు.
Then
next వచ్చేసి దివాళీ సెలబ్రేషన్స్ అయితే చేసుకుంటాము కంపల్సరీ ఊర్లో. ఎందుకంటే మాకు నోములు ఉన్నాయి, కంపల్సరీ ఊరికి వెళ్ళి వ్రతం అనేది చేసుకోవాలి. సో ఇంకా నా పెళ్ళైన దగ్గర నుంచి అయితే పోచమ్మ తల్లికి బోనాలు చేయడం ఇది సెకండ్ టైము. లాస్ట్ ఇయర్ ఒకసారి, ఇయర్ ఒకసారి. సో లాస్ట్ ఇయర్ కూడా నేనే చేశాను, ఇయర్ కూడా నేనే చేస్తున్నాను. నాకు చాలా హ్యాపీగా ఉంది, నా చేతుల మీదుగా నేను నా సొంతంగా అమ్మవారికి బోనం చేస్తున్నాను అనేసి అంటే నాకు చాలా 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 హ్యాపీగా ఉంది, నిజంగా చెప్తున్నాను నేను. పోయినసారి కూడా నేను చేయలేని సిచ్యువేషన్ అవుతుందేమో అనేసి అనుకున్నాను పర్సనల్ ప్రాబ్లం వల్ల. కానీ కరెక్ట్గా ఆ టైం కల్లా మంచిగా నాకు ఏం లేకుండా హ్యాపీగా పోయినసారి చేసుకున్నాను. ఈసారి కూడా సేమ్ అదే సిచ్యువేషన్ వచ్చింది, అట్లనే అనుకున్నాను. బట్ ఆ టైం కల్లా మంచిగా ఏం లేకుండా హ్యాపీగా నేనైతే ఈసారి కూడా సెలబ్రేషన్స్ అయితే చేసుకున్నాను. నాకు చాలా సంతోషం అనిపించింది. కాకపోతే house cleaning అయితే చాలా అంటే చాలా టూ మచ్ అయిపోయింది మాకైతే నిజంగా. ఎందుకంటే చెప్పినాను కదా, ఎవ్వరు లేక ఫుల్ అంటే ఫుల్ డస్ట్ అయిపోయింది ఇల్లు. మీరు కూడా చూస్తున్నారు కదా, బూజు దులుపుతుంటే ఎంతగానో వెళ్తుందో ఇంట్లో నుంచి. నేను చెప్పినాను కదా, ఇప్పుడు నైన్ మంత్స్ నుంచి ఇల్లు దులుపకుంటూ ఉన్న ఇల్లు ఎంత ఘోరంగా అయితే ఒకసారి మీరే ఊహించండి. మన ఇల్లు మనమే చేసుకోవాలి కదా, ఎవరో వచ్చి వెయ్యరు కదా. సో మన ఇంట్లో మనం చేసుకోకపోతే ఎట్లా చెప్పండి? ఎక్కడో రెంట్లకు ఉన్న ఇళ్ళలోనే మనం తెగ చేసుకుంటాము. అట్లాంటిది మన సొంత ఇంట్లో మనం చేసుకోకుంటే ఏం లాభం ఉంటుంది చెప్పండి? కిరాయి ఇళ్ళలో చేసుకున్నా చేసుకోకపోయినా ఒకటే, కానీ మన సొంత ఇంట్లో మనం చేసుకోవాలి. కానీ పని మాత్రం మామూలుగా కాలేదు అసలుకి. దట్టు మహాన్ పట్టుకొని చేయాలంటే ఇంకా చుక్కలు కనిపించినాయి అసలుకి, నేను నిజం చెప్తున్నాను. అదేంటి మీరు అక్కడ మీరు ఉండే దగ్గర చేసుకోరా, ఇక్కడికి రాగానే చుక్కలు కనిపించినాయి అనేసి మీరు అనుకోవచ్చు. ఎందుకంటే మేము ఉండే దగ్గర రెగ్యులర్గా క్లీన్ చేసుకుంటాం కదా. మనం మనం రెగ్యులర్గా ఉండే దగ్గర డైలీ క్లీన్ చేసుకున్నది వేరు, చాలా మంత్స్ తర్వాతకి వచ్చి క్లీన్ చేసింది వేరే ఉంటుంది కదా. సో రెగ్యులర్గా క్లీన్ చేసి అంత డస్ట్ ఉండదు. ఎప్పుడో ఒకసారి క్లీన్ చేస్తే ఎంత డస్ట్ ఉంటుంది మీరే చెప్పండి. నైన్ మంత్స్ టెన్ మంత్స్ అవుతుంది క్లీన్ చేయక. సో ఎంత డస్ట్ ఉంటుంది మీరే చెప్పండి. సో మళ్ళీ ఏంటిదంటే మహాకి కళ్ళల్లో ఎక్కడ పడిద్దో, తనకి కోల్డ్ అవుతుందేమో, అంటే దుమ్ముకి కోల్డ్ అవుతూ ఉంటుంది కదా. సో తనకి కండ్ల పడ్డా తనకి ఇబ్బందే కదా, అట్లా అని కొంచెం భయం వేసి ఉండే బూజంతా ఎక్కడ తన కంట్లో పడుతుంది అనేసి. ఏంటిదంటే దివాళీకి మా పిన్ని వాళ్ళకి నోములు ఉండేవి. సో మా పిన్ని జస్ట్ దీపం ముట్టిస్తుంది దివాళి రోజు క్లీనింగ్ చేసుకొని. అట్లా మా పిన్ని ఆ రోజు ఫ్రీగా ఉంటుంది కాబట్టి మహాన్ అక్కడికి పంపించేసి మేమైతే మంచిగా పనులు చేసుకునేటోళ్ళం. పోచమ్మ తల్లి బోనాలు ఎట్లా అంటే మా పిన్ని వాళ్ళు కూడా సెలబ్రేషన్ చేసుకుంటారు కదా. సో ఇంకా మా పిన్ని బద్ది పోచమ్మకి బోనం చేస్తుంది, పోచమ్మ తల్లికి బోనం చేస్తుంది. సో తనకి ఇంకా ఎక్కువ పని ఉంటుంది, డబల్ బోనం చేయాల్సి ఉంటుంది. మా పిన్ని ఒక్కతే ఉంది అక్కడ కూడా, మా చెల్లె కూడా లేదు. ఇంకా మా పిన్నికి షాప్ ఆ రోజు బాగా నడుస్తుంది, తెలిసిందే కదా పోచమ్మ తల్లి బోనాలు అంటే కంపల్సరీ ఇంకా కోళ్ళు ఇంకా మందు దుకాణంలో సామాన్లు ఇవే నడుస్తూనే ఉంటాయి కదా. సో అట్లా మా పిన్నికి దుకాణంలో ఖాళీ అనేది ఉండదు అసలుకి. మా బాబాయ్కి ఏంటిదంటే డిష్ పని ఉంటుంది కాబట్టి బయటికి అయితే వెళ్తాడు. సో ఇంకా మా పిన్నికి ఎందుకు మా మహాని పట్టుకోనికి ఉండదు కదా వీలు, అట్లాంటప్పుడు పిన్నిని ఎందుకు ఇబ్బంది పెట్టడం అన్నట్టుగా ఇంకా పిన్ని చూసుకుంటా మహాని పంపి అన్నా కూడా మేమే పంపించలేదు. సో ఇంకా మేమే మహాని పట్టుకుంటూ ఇంకా భగత్ కాసేపు చూసుకుంటూ నేను కాసేపు చూసుకుంటూ అట్లా పనులు అయితే చేసేసినాము. ఇల్లు క్లీనింగ్ అయితే ఏ టు జెడ్ అన్ని రూమ్స్ అయితే నేనైతే చేసేసినాను. ఏ ఒక్క రోజుకి ఇదంతా అవసరమా అని మీరు అనుకోవచ్చు, కాకపోతే ఉన్న ఒక్క రోజైనా మనం మంచిగా చేసుకోవాలి కదా. మన ఇల్లు మనం చేసుకోకపోతే ఎట్లా చెప్పండి? ఎప్పుడో ఒకసారి చేసేది కూడా కష్టం అనుకుంటే కష్టమైనా మంచిగా ఇష్టంగా చేసుకోవాలనేసి మా పిన్ని చెప్తుంది. మా పిన్ని అంటది అన్నమాట, వామ్మో నాకైతే ఎప్పుడు వచ్చినా కూడా ఈ పని తప్పట్లేదే, అంటే మనకు అలవాటు లేదు కదా, సో ఈ పని తప్పట్లేదే బాబు అనేసి నేను అన్నాను అనుకో, నీకే మంచి చిట్టి, నువ్వు అట్లా అనకూడదు, భూతల్లికి చేస్తే నీకే మంచి జరుగుతుంది, ఎవరు చేసినా ఎవరు చేయకపోయినా నువ్వైతే మంచిగా చేసుకో, నీకు ఏదో ఒక రోజు మంచి జరిగిద్ది. నువ్వు అన్ని పండుగలు చేసుకుంటే నీకే మంచిది కదా. ఎట్లా నువ్వు రెగ్యులర్గా పూజలు అయితే చేయవు కదా, ఇయర్లీ వన్స్ వచ్చే ఈ పూజలన్నా మంచిగా చేసుకో, నీకు బిడ్డ ఉంది కదా, నీ బిడ్డకి మంచి జరగాలంటే నువ్వు ఇట్లా చిన్న చిన్న పండుగలు కూడా చేసుకోవాలి అనేసి మా పిన్ని అయితే నాకు చెప్పిద్ది మంచిగా. మా దరిద్రం ఎట్లుందంటే అసలుకి పాత పైపు ఖరాబ్ అయిందనేసి కొత్త పైపు తీసుకొచ్చిండు. కొత్త పైపు తీసుకొచ్చి ఇట్లా వాటర్ ఆన్ చేసి మోటార్ ఆన్ చేసిల్లో లేదో కడుగుదాం అనేసి ఒక టూ మినిట్స్కే మోటార్ ఖరాబ్ అయింది. మోటార్ ఎట్లా ఖరాబ్ అయింది కదా, కనీసం ట్యాంక్లో వాటర్ అన్న ట్యాపుల నుంచి వస్తే మంచిగా కొద్దిసేపు అవన్నా యూజ్ అయితే అనుకుంటే పైన ట్యాంక్లో కూడా వాటర్ అయిపోయినాయి. అసలు ఒకటి వెనకాల ఒకటి అమ్మ ఘోరంగా అయింది అసలుకి. లిటరలీ చెప్తున్నాను, మాకు ఇల్లు బయట కడగడానికి అయితే కనీసము ఒక రెండు వందల బకెట్లు అయితే పడవచ్చు ఈ బకెట్ తోటి. మా భగత్ అయితే అమ్మ ఎన్ని బకెట్ల నీళ్లు మోసిండో అంటే మళ్ళీ చేదాలి, చేదుకుంటూ మోసుకొచ్చి అంతా బయటంతా భగతే కడిగిండు. మొత్తం ఇంటి చుట్టూ ఇదంతా భగతే కడిగిండు. మళ్ళీ వాటర్ చేత్తూ ఇంకా కడుక్కుంటూ వచ్చిండు. అంటే మామయ్య కూడా కొన్ని కొంచెం హెల్ప్ చేసిండులేండి చేదడానికి. ఇంకా నేనైతే ఇంట్లో ఊడ్చి బయట ఊడ్చి ఇంకా ఇట్లా ముగ్గేసి కలర్లు వేసి ఇంకా ఇంట్లో కిచెన్ మొత్తం సెల్ఫులన్నీ డస్ట్ పట్టినాయి, సెల్ఫులన్నీ వాటర్తో కడిగినాను, గ్యాస్ కడిగి ఇంకా ఇంట్లో ఉన్న బోల్ అంతా ఘోరంగా డస్ట్ అయ్యి అమ్మ ఎంత గలీజ్ అయిపోయినాయి అంటే. అందుకే యూజ్ చేసిన యూజ్ చేయని అన్నీ ప్రతి ఒక్కటి కడిగి ఆరబెట్టిన బోళ్ళు అయితే. పనంతా అంటే పనంతా కంప్లీట్ మీన్స్ ఇల్లు ఊడ్చి క్లీనింగ్ బూజు ఇదంతా పోయినాక ఇల్లు కొంచెం నీట్గా అయినాక ప్రశాంతంగా అనిపించింది అసలుకి. అంతకుముందు అయితే అమ్మ అది మామూలు డస్ట్ మామూలు దుమ్మ అసలుకి నిజంగా అమ్మో అసలుకి చుక్కగా అనిపించింది అనుకోండి. ఇక బోళ్ళు అయితే ఇట్లా బెంచ్ కూడా కడిగేసినాను, బెంచి మెట్లు మెట్ల మీద పెడుతున్నా కదా అని మెట్లు కూడా కడిగినాను. అట్లా అన్నీ కడిగి ఇట్లా బోళ్ళు అయితే ఆరబెట్టుకున్నాము వాటర్ పోయేటట్టుగా. ఇంకా ఇప్పుడైతే బ్రష్ చేసి స్నానాలు చేసి ఇంకా బోనము అవన్నీ చేయాలి. పోచమ్మ తల్లి దగ్గరికి వెళ్ళి ఫస్ట్ బట్టలు పెట్టి కొబ్బరికాయ కొట్టి రావాలి. ఉప్పలమ్మ తల్లి దగ్గరికి వెళ్ళి పొలంలో ఉంటుంది, అక్కడికి వెళ్ళి కొబ్బరికాయ కొట్టి రావాలి. ఇంక ఇప్పుడు ఫుల్ పని అవుతుంది. సో ఇవన్నీ మేమైతే నైట్ అంటే పోచమ్మ తల్లి బోనం తీసుకెళ్ళేటప్పుడు వేసుకునేటి అనమాట. భగతి నాయి మహాయి ఇవన్నీ ఇలా పిండుకొని ఆరేసినాను. మళ్ళీ ఆల్రెడీ పిండినవే మళ్ళీ ముట్టుడైనాయి అన్నట్టుగా మళ్ళీ ఇడికి వచ్చినాక మళ్ళీ పిండి మళ్ళీ ఆరేసినాను. మహాగాడికి కూడా స్నానం పోపిచ్చేసినాను. స్నానం పోపిచ్చి ఇంకా తినిపియాలి, పాపం తనకి ఇంకా తినిపియని కూడా తినిపియలే పని హడావిడిలో పడి అసలుకి. ఎందుకంటే చెప్పినాను కదా క్లీన్గా లేనప్పుడు తనకి ఎట్లా ఏం చేసి పెట్టాలి చెప్పంటే, క్లీన్ చేసినాకే తినిపియాలి అన్నట్టుగా ఇంకా స్నానం చేయించినాక ఇల్లంతా క్లీన్ చేసినాక ఇంతవరకు ఏం తినిపించలే. ఈవెన్ చాయ్ పాలు అట్లాంటివి కూడా ఇంకా స్టార్ట్ కూడా చేయలేదు. టైం ఇప్పటికే టెన్ థర్టీ లెవెన్ అవుతుంది. ఈ టైంకి మాది మోటార్ ఖరాబ్ అవ్వడం వల్ల నేనేమో ఇంట్లోకి నీళ్ళు మోసుకోవాడు, భగత్ బాబు ఏమో బయటికి మొత్తం మోసుకోవాడు. నేనేమో ఇంట్లో క్లీన్ చేసి ఆయన బయట క్లీన్ చేసి ఇదే సరిపోయింది. ఇంకా మహాగాడికి స్నానం చేయించిన అంటే ఇంకా తనకు తినిపిస్తే ఒక పెద్ద పని అయితే అయిపోతుంది. కొంచెం తనకి కడుపులో పడిందంటే ఇంకాసేపు నేను రిలాక్స్గా పని చేసుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటికే పాపం తనకి లేట్ అయిపోయింది. హోటల్కి వెళ్ళాడు, టిఫిన్ ఏమైనా తీసుకొద్దాం అనేసి వెళ్తే ఏం దొరకలేదు. ఒక ప్లేట్ ఏమో పూరి దొరికిందంట అంతే, ఇంకా ఏం దొరకలేదంట. సో ఒక్క ప్లేట్ పూరి ఎవరికి సరిపోతుంది చెప్ప అంటే నేను తినద్దు, నేను బోనం చేసిన కాబట్టి నేను అసలు ఏం తినలేదు. బోనం చేసే అంతవరకు అసలు ఏమంటే ఏం తినలేదు. భగత్కైనా మహాకైనా ఏం సరిపోతుంది చెప్పండి ఒక్క ప్లేట్ టిఫిన్. ఇంక ఇప్పుడు నేనైతే ఇంకా స్నానం చేసేసి వచ్చి బోనంకి సంబంధించిన పనులన్నీ స్టార్ట్ చేయాలి. ఇప్పటికే లేట్ అయితే అయ్యింది. వ్లాగ్ అన్న అయితే గాయస్ చూసేయండి. మొత్తానికి స్నానం అయితే చేసేసినాను.
ఆ?
చేయొద్దు, అది చేసినారు తిన్నా.
ఏం కొట్టలే, ఇగో ఇప్పుడే అన్ని కడుగుడు అయిపోయింది, స్నానాలు చేసుడు అయిపోయింది.
ఏమో మాకు ఇలా సుక్కలు.
మోటార్ ఖరాబ్ అయింది.
పోతావా అమ్మమ్మ? పోతావా? పో.
ఫస్ట్ ఇప్పుడు బోనం వండొచ్చా?
బోనం వండినాకే తినాలి.
ఒక గిన్నెలో వండితే అయిపోతుంది ఇక. బో అల్లనే వండాలా డైరెక్ట్?
ఆహా, గిన్నెలో వండైనా
అదే మరి. ఏ
డైరెక్ట్ లాస్ట్ ఇయర్ సర్వల్నే వండినాం, వేడి వేడి దాంట్లోనే సర్వల్నే వండి తర్వాత చల్లారినాక పుదిచ్చినాం.
ఏడుస్తాందా ఆమె? మంచిగా ఉంటాందా?
ఏ పొద్దున్న నుంచి నీళ్ళల్లో మాతో తడుచుడు.
ఓ ఆట ఆడింది
ఇవాళ మాకు మోటార్ ఖరాబ్ అయింది, పైప్ ఖరాబ్ అయింది.
మొత్తం, అన్ని ఖరాబ్ అయినాయి. బకెట్లతోనే కడుగుడు అయింది, నీళ్ళు చేసుడు హౌస్లోకి వెళ్ళి, అందుకే లేట్ అయింది. ఇప్పుడు దోశ పోతావా అక్క? పని అయిపోయిందా నీది?
పనులు పెడతాను ఇప్పుడే బతుకు.
అవునా, సరే సరే చేసి నేను ఇక్కడ తీసుకొస్తా ఇక ఇడ్లీ.
ఊడ్చి ఊడ్చి చూడండి చేతికి ఎట్లా పొక్కొచ్చిందో. నాకు ఇట్లా పెళ్ళైన కొత్తలో ఊడవనీకి వచ్చేది కాదు. ఫస్ట్ టైం చీపిరి అట్లా పట్టినందుకు నాకు చేతికి అట్లనే వన్ వీక్ పొక్కులు ఇట్లనే వచ్చినాయి. నాకు ఊడవడం కానీ బోల్ తోమడం కానీ అప్పుడు ప్రతి ఈవెన్ కర్రీస్ చేయడం, ఒక వెజిటేబుల్స్ కట్ చేయడం అన్నీ ప్రతి ఒక్కటి భగతే నేర్పిస్తుండే. మా పెళ్ళైనాక చెప్పాలి అంటే టూ మంత్స్ వరకు అన్నీ కంప్లీట్గా భగతే చేసిండు. తర్వాత తర్వాత నేను అలవాటు చేసుకున్నాను. ఫస్ట్ వన్ వీక్ అయితే నాకు ఊడ్చినప్పుడు కొత్తలోనైతే ఇట్లనే అయింది. తర్వాత ఎప్పుడు కాలేదు, మళ్ళీ ఇప్పుడు ఇట్లా అయింది ఈ పొక్కు రావడం. అప్పుడు అయింది, మళ్ళీ ఈ టూ ఇయర్స్లో ఒక్కసారి కూడా కాలేదు, మళ్ళీ ఇప్పుడు అయింది. అసలుకి అంతలా ఊడ్చిన అసలు నేనైతే ఎప్పటికీ నాకు ఊరికొస్తే కంపల్సరీ నాకు అంత పని ఉంటుంది. కాకపోతే ఇంకా ఈసారి ఇంకొంచెం ఎక్కువ అయింది. ఒకటి అమ్మమ్మ లేకపోవడము, మళ్ళీ ఇంకొకటి ఏంటిదంటే వర్షాకాలం అవ్వడం వల్ల బండ్లన్నీ బయటి పైకి తీసుకురావడము, ఇంకా డోర్స్ ఓపెన్ చేయకపోవడము, అట్లా ఇంకొంచెం ఎక్కువ అయితే అయ్యింది. సో పార్ట్ టూ చూడాలి అంటే మన ఛానల్ అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే ఈ వీడియో. Bye bye.